గ్రామం వరకు మరి చూసుకుంటే ఇసుక లారీల తాకిడి చాలా ఎక్కువ ఉందండి. చాలా ఓవర్లోడ్ తోటి సుమారుగా ప్రతి 5 నిమిషాలకి ఒక్కొక్క లారీ వెనకాల లారీ వెళ్తున్నాయి. దానివల్ల రోడ్లు పాడవుతున్నాయి. ఆ ఇసుక లారీల్లో జారిపోయే ఇసుక రోడ్ల మీద పోగడిపోయి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. మరి ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా మరి ఎందుకు చేస్తున్నా కానీ ఈ విషయంలో అయితే ప్రజలకు తీవ్ర అసంతృప్తి ఉంది.
ఈ నియోజకవర్గంలో కూటమి కలిసే వెళ్తున్నారు లేదా ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా?
కూటమి నాయకుల పట్ల ఐక్యత ఉందండి. మూడు పార్టీలు ఒక సమన్వయంతో పనిచేస్తున్నాం. ఆ విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు. ముఖ్యంగా ఏంటంటే పెన్షన్స్ మరి కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని ప్రజలంతా చూస్తున్నారు.
సరే, ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టారు, అది అమలు అవుతుందా?
అందులో గవర్నమెంట్ చెప్పినటువంటి విధానం ఒకటండి, ఇక్కడ అమలవుతున్న విధానం ఒకటి. మరి ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు పైన. మామూలుగా లారీకి గవర్నమెంట్కి చెల్లించిన డబ్బులు కాకుండా అదనంగా కూడా వసూలు చేయడం. ఓవరాల్గా చూస్తే ఇసుక విధానం పేరుకే తప్పించి అమల్లో అయితే ఉచిత ఇసుక అనేది మనం చెప్పుకోవడానికి లేదు.